పత్రికలో 3వ అధ్యాయం 15 నుండి చదవండి.
అయినను
అయినను
నేను ఆలస్యం చేసిన యెడల
నేను ఆలస్యము చేసిన ఎడల
దేవుని మందిరములో,
దేవుని మందిరములో,
అనగా జీవము గల దేవుని సంఘములో
అనగా దేవుని కుటుంబములో, అనగా జీవము గల దేవుని సంఘములో
జనులు ఎలాగు ప్రవర్తింపవలెనో
జనులు అనగా దేవుని పిల్లలు ఎలాగూ ప్రవర్తింపవలెనో
అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను.
అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను. అండి, దేవుని కుటుంబంలో ఎవరు ఎలా ఉండాలి, ఎవరెవరు ఎలా ఎలా ఉండాలి, వీళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ఉండాలి, సంఘ కాపరి ఎలా ఉండాలి, విశ్వాసులు ఎలా ఉండాలి, సంఘ పెద్దలు ఎలా ఉండాలి, పరిచారకులు ఎలా ఉండాలి, యవనస్తులు ఎలా ఉండాలి, చిన్నపిల్లలు ఎలా ఉండాలి, వాళ్ళు ఒకరి ఎడల ఒకరు ఎలా ఉండాలి, ఎటువంటి సంబోధన కలిగి ఉండాలి, ఎటువంటి సంబంధం కలిగి ఉండాలి, వారి వారి పాత్రలకు ఏ రీతిగా న్యాయం చేయాలి, ఏ రీతిగా న్యాయంగా ధర్మంగా నడుచుకోవాలి అనే విషయాలు కుటుంబంలో ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా చెప్పాలి, తెలియచేయాలి అని గొప్ప దైవజనుడైన పౌలు గారు తిమోతికి చెప్పటం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం, చదువుకుంటున్నాం. బయట ఎవరైనా ఉన్నారా?
అర్థమైందండి? ఇంతవరకు భూమి మీద ఉన్నటువంటి కుటుంబాన్ని గురించి మనం చూస్తున్నాం. భూమి మీద ఉన్న కుటుంబం అంటే దేవుని కుటుంబములో ఉన్న మన కుటుంబం. దేవుని సంఘమే ఒక కుటుంబం. ఆ సంఘములో అనేక కుటుంబాలు. ఆ కుటుంబాలలో ఉన్నటువంటి వారు ఎవరు ఎలా ఉండాలి, ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఎటువంటి గుణాలు కలిగి ఉండాలి, ఆ విషయాలు ఇప్పటికీ ఒక 5 విషయాలు మనం చెప్పుకున్నాం. మొదటిది ఏంటి? Positive mind. 2,
సమానత్వం,
ఆ కుటుంబంలో ఉన్నవారిని ఈ కుటుంబంలో ఉన్నవారిని ఇరువురు ఎలా చూడాలి? సమానముగా చూడాలి, పక్షపాతం లేకుండా. 3,
అర్థం చేసుకోవాలి.
వారిని వీరిని చక్కగా అర్థం చేసుకోవాలి, ఆవేశం పడకుండా లేకుండా. 3 చెప్పామా?
మూడు అయిపోయింది.
4, గౌరవించాలి. ఇరు కుటుంబాలలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులను, పెద్దలను గౌరవించాలి. ఒకరిని ఒకరు కూడా గౌరవించుకోవటం నేర్చుకోవాలి.